సూళ్లూరుపేట వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ తొలి సమావేశం పులివెంద్రలో జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ హాజరై కొత్త డైరెక్టర్లకు దిశానిర్దేశం ఇచ్చారు. రైతుల పంటల కొనుగోలు, యార్డు అభివృద్ధి, పారదర్శక వేలంపాటల నిర్వహణ వంటి అంశాలపై ఆమె కీలక సూచనలు చేశారు. ప్రభుత్వం రైతులకు అందించే సబ్సిడీ విత్తనాలు, ఎరువులు, రుణ సదుపాయాలు సకాలంలో అందించడానికి అధికారులు కృషి చేయాలని కోరారు. రైతు సంక్షేమం తమ ప్రభుత్వ ప్రాధాన్యత అని పునరుద్ఘాటించారు.
మళ్ళీ దెబ్బ తగిలిన వాళ్ళు అందరినీ తీసుకుని మీరు స్టేషన్కి పోతారా? చెప్పండి. వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు అప్పుడు ఎప్పుడైనా చెప్పారు మన మాట.
రైతు కదా పెట్టండి.
మేడం ఒక్కరు పైకి.
ఏం లేదు, అంతే. కొంచెం పైకి లేపుతావా?
మీరు ఒక్కరు వెనక్కి జరగరా మేడం, ఒక్కరు తలపైకి ఎట్లా? వాళ్ళు వాళ్ళు వేసేస్తారులే, వాళ్ళు చూస్తారులే.
కమిటీలో బ్యాంక్ బ్యాలెన్స్ మూడు కోట్ల యాభై లక్షలు ఉంది, పదిహేను లక్షలు ఉంది. మనకి స్టాఫ్ తక్కువగా ఉన్నారు. జనవరి నుంచి కూడా సీజనల్ స్టార్ట్ అవుతుంది. మంచి ఈ ఏరియాలో ప్యాడీ బయట నుంచి కానీ, అదేవిధంగా ఇక్కడి నుంచి తమిళనాడుకు పోవడం కానీ చాలా ఉంది.
ఎప్పుడు కూడా వ్యవసాయానికి, రైతులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మనమే ఈ మధ్య చూస్తున్నాం, అటు అన్నదాత సుఖీభవ కావచ్చు, లేకపోతే రైతుకు కావాల్సిన పనిముట్లు జిఎస్టీ ద్వారా తగ్గించడం కానీ, లేదా వాళ్ళకి సబ్సిడీలు ఎక్కువ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఏదైనా తీసుకొచ్చి, ఎందుకంటే రైతు మనకు ఆర్థికంగా నిలబడడానికి, రాష్ట్రం ఆర్థికంగా ముందుకెళ్ళడానికి ముఖ్య కారణం రైతే, వ్యవసాయమే. మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ఎక్కువ రైతులుంటూ వరి పంటను ఎక్కువగా పండిస్తూ వాళ్ళ జీవనాధారాన్ని వ్యవసాయం ద్వారా ముందుకు తీసుకెళ్తున్నారు. ఒక రకంగా మనకు నియోజకవర్గానికి కూడా ఆర్థికంగా మనకు రైతులు అది ఈ వ్యవసాయమే ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు వ్యవసాయదారులు అందరూ కూడా చాలా సంతోషంగా వ్యవసాయం వేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన ఏవైతే విత్తనాలు కానీ, లేకపోతే యూరియాలు కానీ, ఇవన్నీ కూడా సరైన సమయానికి అందుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం అంత రైతు కోసం అంత నిబద్ధతగా పనిచేస్తున్నారు. మనం కూడా ఈ అన్నదాత సుఖీభవ ఇచ్చిన తర్వాత రైతులకి ఎంతవరకు పడింది, లేకపోతే ఎంతవరకు వాళ్ళకి అందింది అని కూడా మనము నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు తిరిగి రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూస్తున్నాం. ఇలా అలా అదే కాకుండా మనకు సైక్లోన్స్ ఏమన్నా వచ్చి కొంతవరకు పొలాలు ఏమన్నా డ్యామేజ్ అయినా సరే వెంటనే వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వడం, లేకపోతే వెంటనే మళ్ళీ విత్తనాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ముఖ్యంగా ఈ కమిటీ ఈరోజు ఫస్ట్ మీటింగ్ కాబట్టి ఈరోజు కొన్ని సజెషన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రమేష్ అన్న కొన్ని ప్రపోజల్స్ కూడా పెట్టారు, కానీ అవన్నీ కూడా ఇచ్చారు. ఇప్పటికీ మనకు ఐదు వరకు గోడౌన్లు ఉన్నాయని చెప్తున్నారు మేడం గారు. సో ఐదు గోడౌన్లు కూడా మనకు రైతులు ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా పెడితే ఎక్కువ మంది గోడౌన్లు ఉపయోగించుకుంటే, అంటే ఈ పంట ఈ పంట ఎక్కువ పండుతుంది కాబట్టి, ఎక్కువ ఉంటుంది కాబట్టి, సో అందుబాటులో ఉన్న గోడౌన్లు అన్నీ కూడా అందుబాటులో పెడితే బాగుంటుంది. ఇలాగా ఏఎంసీ ఎక్స్ ఏఎంసీ చైర్మన్గా సుధాకర్ రెడ్డి ఉన్నారు కాబట్టి మెంబర్స్ అయినా కూడా కొంత వారితో సీనియర్ నాయకులతో కొంత కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో కొన్ని సజెషన్స్ తీసుకొని మనం ఈ కమిటీని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా చైర్మన్ గారిని, అలాగే వైస్ చైర్మన్, మెంబర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని మంచిగా మీకు ఇచ్చిన ఒక పదవి కాకుండా అదొక బాధ్యతలాగా తీసుకొని రైతులకు అండగా నిలబడుతూ రైతుకు కావాల్సిన అవసరాల్ని మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కష్టం లేకుండా, ఎందుకంటే ఒక రైతుకి వాళ్ళ కష్టానికి ఫలితం అంటే వాళ్ళకి కావాల్సిన ధర కానీ, ఎందుకంటే దాని మీదే వాళ్ళ జీవనాధారం ఉంటుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళ కష్టానికి ఫలితం దొరకాలంటే మనము రైతుకు కొంత సపోర్ట్ ఇటు ఏఎంసీ ద్వారా కానీ అటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ లేదా నేను కానీ ప్రజాప్రతినిధులు అందరం కూడా చేయ చేయూత అందిస్తాము. అలాగే ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంకా రైతులకు సహాయపడుతూ సుధాకర్ రెడ్డి గారు కూడా కొన్ని చెప్పారు. ఆ సజెషన్స్ అన్నీ కూడా తీసుకొని దాన్ని ఇంకొక మీటింగ్ మీరు ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని మాట్లాడుకొని మనము అంటే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అందరు చూస్తున్నారు అభివృద్ధి ఎట్లా ముందుకెళ్తుంది, అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలని ఒకే ఒక ధ్యేయంతో కూడా అందరు నాయకులందరూ పనిచేస్తున్నారు.